నా పేరు రఘుపతి, నేను వరంగల్ నుండి వచ్చాను. గ్రూప్ వన్ రాశాను. గ్రూప్ వన్ టూ త్రీ మూడు రాశాను. అండ్ యూపీఎస్సీ కూడా ప్రిపేర్ అవుతున్నాను. అయితే ఇప్పుడు కరెంట్ ఇష్యూ ఏంటంటే సబ్ కేటగరైజేషన్ ఇంప్లిమెంటేషన్ చేయాలి. కరెంట్ పోస్టులలో ఏవైతే రిజల్ట్స్ ఇవ్వని ఉన్నాయో వాటికి ఖచ్చితంగా ఈ సబ్ కేటగరైజేషన్ అప్లై చేయాలి. ఒకవేళ అప్లై చేసినట్టయితే మాదిగ బిడ్డలకి దగ్గర దగ్గరగా సబ్ కేటగరైజేషన్ ఫేవర్గా వచ్చిన జడ్జిమెంట్ తర్వాత దగ్గర దగ్గర వెయ్యి పోస్టులు మాదిగ బిడ్డలకే వస్తాయి, మా వాళ్ళకే వస్తాయి. సో దీన్ని ఎట్లయినా గవర్నమెంట్ చేయాలని, ఇంప్లిమెంట్ చేయాలని దీనికోసం మేము మందకృష్ణ అన్నని తీసుకొని మేము మూవ్ ఫార్వర్డ్ అవుతాము. అది ఖచ్చితంగా మేము నిరుద్యోగులు, మందకృష్ణ అన్న అండ్ ఎంఎస్ఎఫ్ వాళ్ళు అందరినీ కలుపుకొని ముందుకెళ్తాము, దీన్ని సాధించుకుంటాము.
ఇప్పుడు పాసిబుల్ అవుతుంది అంటారా? ఇప్పుడు ఇప్పుడు ఈ ఉద్యోగాల్లో కల్పించడం
ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది, ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే A P reorgan A P rationalisation of reservation act అను టూ థౌజండ్లో వచ్చింది. అప్పుడు దా దాంట్లో యాక్ట్లో ఏం చేశారంటే అది ఎస్సీ వర్గీకరణ యాక్ట్, అది ఆ యాక్ట్లో అప్లికేబుల్ అయ్యేలాగా ఇప్పుడు వచ్చిన వాటికి, ఇప్పుడు వచ్చిన అంటే రిజల్ట్స్ ఇవ్వని వాటికి అప్లికేబుల్ అయ్యేలాగా వాళ్ళు రెట్రోస్పెక్టివ్గా దాన్ని అమలు చేస్తామని section four of the twenty twenty act చెప్తుంది. సో ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంది, దాన్ని దాన్ని గవర్నమెంట్ ముందుండి నడిపించాలి. పాసిబిలిటీ ఉంది కాబట్టే కదా రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ అసెంబ్లీలో అనౌన్స్ చేశారు. మేము మేము అవసరమైతే ఆర్డినెన్స్ తెచ్చైనా కూడా దీన్ని అప్లికేబుల్ చేస్తామన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి. ఆయనకు పూర్తి నాలెడ్జ్ ఉంది, సో ఆయన ఖచ్చితంగా చేయగలడు. కానీ ఏ పొలిటికల్ ప్రెషర్స్కి లొంగుతున్నాడో మాకు అర్థం కావట్లేదు.
ఏ పొలిటికల్ pressures ఉన్నాయంటారు?
the the మాకు తెలియదు, మేము గ్రూప్స్ ఆస్పిరెంట్స్, మేము పొలిటికల్ ప్రెషర్స్ మీకు మాకు అనవసరం. కానీ ఆయన ఏ పొలిటికల్ ప్రెషర్స్కి వంగుతున్నాడో తెలియదు. కానీ కానీ మీ మా మాదిగ బిడ్డలు అందరం కలిసి ఖచ్చితంగా ఆ మందకృష్ణ అన్నతోటి మేము మూవ్ ఫార్వర్డ్ అవుతాం. ఏం చేయాలో అది చేస్తాం, మా ఇంప్లిమెంటేషన్ చేయించుకుంటాం.
ఒకవేళ ఇందులో ఇంప్లిమెంట్ చేయకపోతే మీ కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
ఇంప్లిమెంట్ చేయకపోతే ఖచ్చితంగా ధర్నాలు చేస్తాం, ధర్నాలు రాస్తారోకులు అన్నీ చేస్తాము. అవసరమైతే మందకృష్ణ అన్న కూడా చెప్పారు, విఠలన్న కూడా చెప్పారు, ఆమరణ నిరాహార దీక్షకు కూడా మేము వెనకాడబోమని వాళ్ళు వాళ్ళు చెప్పారు. స్టూడెంట్స్ తరపున ఉండి ఖచ్చితంగా చేస్తారు.
అంటే ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేస్తారా మీ ఉద్యోగులు,
ముద్ద ముఖ్యమంత్రిని కూడా కలిసాము, మా మా ఇష్యూస్ అన్నీ చెప్పాము.
గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్
నేను రెస్పాండ్ అవుతా అన్నాడు, కానీ ఏం లేదు, రెస్పాండ్ కాలేదు.
రెస్పాండ్ కాలేదు. ప్రజాప్రభుత్వం అని చెప్తారు కదా మరి,
ప్రజాప్రభుత్వం అని చెప్పారు, కానీ రెస్పాండ్ ఏం ఏం అవ్వట్లేరు. ఇక మీ మీడియా మిత్రులే అన్నీ చూసుకోవాలని మేము మనవి చేస్తున్నాం.
ఏం చెప్తారు ఫైనల్గా రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డికి ఏం చెప్పేది లేదు. ఏంటంటే అన్న మీరు మంచిగా చేశారు, S C sub class sub categorization చేశారు, కానీ అది ఇప్పుడున్న గవర్నమెంట్ జాబ్స్కి అంటే గ్రూప్స్ జాబ్కి మీరు ఇంప్లిమెంట్ చేస్తేనే దానికి పూర్తి సంపూర్ణత వస్తుంది. లేకపోతే ఎట్లా ఉంటుందంటే మాకు చిప్ప ఇచ్చినట్టు, చిప్ప చేతి చిప్ప చేతికి వచ్చినట్టే కానీ దాంట్లో కొబ్బరి ఉండదు మాకు, అంతే.
ఉమ్, చిప్ప చేతికి వచ్చినట్టు. ఉమ్, మంచి సామెత చెప్పారు మీరు.
అంతే.
ఓకే, ఖచ్చితంగా.